ఒకప్పుడు ఒక ఊరిలో రాము అనే చిన్న బాలుడు ఉండేవాడు. రాము చాలా మంచి పిల్లాడు. కానీ ఒక లోపం ఉంది, అలసత్వం. లేజీగా ఉండేవాడు. హోంవర్క్ చేయాలి అంటే తర్వాత చేస్తా, గది సర్దాలి అంటే ఇంకొంచెం సమయం తర్వాత చేస్తా అని ఎదురు చూసే అలవాటు. ఒకరోజు రాము వెళ్ళి పార్కులో కూర్చొని ఉంటే ఒక అందమైన నెమలి అతని దగ్గరగా వచ్చి మాట్లాడింది. రాము కూడా హలో చెప్పాడు. హలో రాము, నువ్వెందుకు ఇలా అలసిపోయినట్టు కూర్చున్నావు అని నెమలి అడిగింది. రాము మొహం చిట్లించి, చెయ్యవలసిన పనులు చాలా ఉన్నాయి, కానీ నాకు చెయ్యాలి అనిపించటం లేదు అన్నాడు. నెమలి చిరునవ్వుతో, అయితే నాతో రా, నేను నీకు ఒక విషయం చూపిస్తా అంది. రాము సరేనని నెమలితో బయలుదేరాడు. నెమలి రామును అడవిలోకి తీసుకువెళ్ళింది. అక్కడ ఒక చిన్న పిల్ల చీమ పెద్ద ఆహారపు ముద్దను మోస్తూ పోతుంది. చూడు రాము, నెమలి చెప్పింది, ఇంత చిన్న చీమే ఎంత కష్టమైనా పనిచేస్తుంది. అలసత్వంతో లేజీగా ఉండకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది. రాము ఆశ్చర్యపోయాడు. నెమలి మళ్ళీ అంది, నేను అందంగా కనిపించటానికి ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి నా రెక్కలు శుభ్రం చేసుకుంటాను. పనులు చేయకుండా అందం కూడా రాదు, విజయం కూడా రాదు అని నెమలి రాముకి అర్థమయ్యేటట్టు చీమను చూపిస్తూ చెప్పింది. రాము అర్థం చేసుకున్నాడు. తలదించి, ఇప్పటి నుండి నేను కూడా లేజినెస్ విడిచేస్తాను అన్నాడు. ఆ రోజు నుంచి రాము తన పనులు సమయానికి చేసేవాడు. బద్ధకం అన్నదే లేకుండా హ్యాపీగా ఉండేవాడు. హోంవర్క్ కూడా తానే చేసేవాడు. గది కూడా తానే సర్దేవాడు. ఊరి వాళ్ళంతా రాములో వచ్చిన మార్పును చూసి చాలా ఆనందంగా హర్షం వ్యక్తం చేశారు. నెమలి కూడా సంతోషంతో రెక్కలు విప్పి డాన్స్ చేసింది. రాము ఆ రోజు నుంచి స్కూల్కి టైంకి వెళ్ళేవాడు, హోంవర్క్ టైంకి చేసేవాడు, అందరికీ హెల్ప్ చేసేవాడు. లేజీ అన్నది పూర్తిగా వదిలివేశాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, లేజినెస్ మనల్ని వెనక్కి లాగుతుంది. కష్టపడి పని చేస్తేనే అందం, ఆనందం, విజయం వచ్చి చేరతాయని రాము కూడా తెలుసుకున్నాడు. నెమలితో సంతోషంగా ఉన్నాడు.